అందరూ పనులు చేసుకుంటాను, నా కొడుకు అయితే పని లేదు పాట లేదు. ఆ ఈడింకా లేచిండు. అరా ఎటు పోతాన్నావు? ఏదన్నా పని చూసుకుంటూ ఉన్నదా లేకుంటే గదే గాలి తిరుగుడా?
చూసుకుంటేనే.
ఏం చూసుకుంటావో ఏమో, నీ సోపతి వాళ్ళందరూ జాబులు చేసుకుంటాను, ఓ పని లేదు పాట లేదు. అవును కానీ ఇప్పుడు మళ్ళీ ఎటు వెళ్ళినావు?
బయటకు పోదామని.
అదే పని పో.
ఎందుకమ్మా ఎప్పుడు ఏదో ఒకటి అంటావు?
ఇంకేం పనిరా నాకు? మంచిగానే అయ్యాయే కొడుకు కొడుకే కొడుకు దగ్గరనే తిరుగుతాడు. అయ్యా నా ఇంట్లో కూర్చొని మంచిగా సెలవు చూసుకుంటుండు. ఇంట్లో కూడా ఎట్లా వెళ్తాడు అనుకుంటా రాదు, అయ్యా చేస్తున్నాడు. నెల వచ్చేసరికి సిల్లర్ సామాన్ ఎక్కువ అంటే పీకల ఒకటి కట్టాంది.
ఎందుకు కొడతానవే? ఒక పార్టీకి చెప్పింది, వాళ్ళు జాగా తీసుకుంటున్నారు, ఒకరింటికి వచ్చి అడ్వాన్స్ ఇస్తా అన్నారు. దాంట్లో మనకు లక్ష రూపాయలు వస్తాయి. ఏం కొడుతున్నావేమో. ఓకే
లచ్చత్తయో ఎన్న అత్తయో చూస్తారా ఇక.
ఎప్పుడు ఏదో ఒకటి మొత్తుకుంటారు. అరే ప్రేమ్, అరే ఇట్రా.
ఏంటి నాన్న?
మా ఫ్రెండ్ గారి ఒక షాప్ ఉంది, వాళ్ళు పని చేస్తా వారంత వరకు.
బాబు, మా ఫ్రెండ్ గాడు చూస్తాను ఒక జాబు. ఒకవేళ అది కాదంటే ఇక నువ్వు చెప్పిందే చేస్తా బాబా.
అరే జాబ్ వచ్చేదాకా ఏదో ఒక చిన్న పని చూసుకోరా, నీ ఖర్చులు మీరు తీసుకోరా. అవ్వ చూసినా ఎట్లా మాట్లాడుతాను, దాని ఊరు చూసిన వారా.
సరే బాబు. ఇంకోసారి ఫోన్ చేద్దాం, ఏం చేస్తాము.
ఊక చెల్లొత్తుడేనారా? ఇంత పని చెప్తే పని నువ్వేమినావు?
అమ్మా నేను కాలేజీకి పోతా,
అగో ఇలా ఆదివారం కూడా కాలేజ్ ఎక్కడదే?
మా ఫ్రెండ్స్ అందరు అందుకే రమ్మన్నాడు, పోతానా.
దానికి ఇవాళ కాలేజ్ కాలేజ్ ఉందా దీనికి?
సూర్రా
ఉందన్నా.
నువ్వు ఎటు పోతున్నా నాకు తెలుసు కానీ
ఎటు పోవు లేదు, మా ఫ్రెండ్స్ అందరు అత్తూరు, అందుకే పోతానా.
దునియా లేని కాలేజ్ మీకు మీ ఒక్క కాలేజ్కి ఉందా?
కాలేజ్ ఉండు కాదన్నా, ఫ్రెండ్స్ కలుసుకోనికి పోతున్నాం మేము వాళ్ళందరం.
అంటే అన్నకు తెలియదానే కాలేజ్ ఉన్నది లేనిది ఆయనకే ఎదురు చెప్పబడుతుంది.
అన్న పోలేదు ఎప్పుడు అట్లా సండే బయటికి?
ఏమో మరి నాకైతే అర్థమైతే లేదు, మరి ఏం కాలేజో ఏం చదువు మరి.
లేనిది నేనెందుకు పోతా? వాళ్ళ ఫ్రెండ్స్ అత్తరన్నారు అంటే నేను పోతానా.
సరే అన్నం తీసుకొని పో, వాడు పడగొడతాడు బండి మీద.
ఆడద్దు నాకు, ఆడు పోతే నన్ను తీసుకోతానా?
ఇవాళ ఆదివారం నువ్వు ఎట్లా పోతావు ఒక్కదాన్ని?
బస్ ఎక్కి పోతా, బస్సు ఫ్రీయే కదా. నా బ్యాగ్ ఏది?
బ్యాగ్ ఏడున్నది, ఏడ పెట్టుకున్నావు? అన్ని నీకు చూసి ఇయ్యాలి నేను, ఒక కడ పెట్టుకో ఒక సామాన్ని
సరే పోతాను, కొంచెం లేట్ అవుతుంది కానీ.
చెప్పారా మరి. అయ్యా ఆదివారం కాలేజ్ అని పోతాను, మరి నిన్ను బొమ్మంటే పోతలేవేంద్రా? ఆ జుత్తనేమో ఆడదు ఆడేమద్దంటుంది.
కాలేజ్ లేదే, ఆదివారం నాకు సెలవు.
నీ
ఇది కాలేజ్ అని ఇవాళ ఎటు పోతుందో నాకు తెలుసు కానీ ఇది ఇది దొరకనే ఎప్పుడైనా.
సెల్లు చూసుకుంటూనే ఉంటావా మళ్ళీ, లేకపోతే అన్నం తింటావా తినవురా?
నాకు అద్దే ఇలా పొద్దున్న నేను టిఫిన్ తిన్నా, కొంచెం పైన తింటది, నువ్వైతే తినిపో.
టిఫినీలు చల్లకుండా ఏం టిఫినీలో ఏమో, ఒక్కడు బువ్వ తింటే కడుపులో అసలు ఉంటది.
ఎప్పుడు గునుగునేనా ఇంట్లో?
ఎప్పటికి ఏదో ఇచ్చి ఇచ్చి అడుగుతాను, అక్కడ మా బావ చూస్తుండో ఏమో నాకు.
మళ్ళీ ఒకసారి ఫోన్ చేద్దాం. హలో, ఏం చేస్తానా? ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు.
హలో బావా, ఇంతకుముందు నువ్వు ఫోన్ చేసినప్పుడు ఇంట్లో ఉన్నా, అమ్మ పక్కకే ఉంది, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయలే.
అవునా, ఎప్పుడు వెళ్దాం మరి? సరే సరే ఓకే.
మనము ఎప్పటికి కలిసే బాయ్ కాడనే ఉన్నా, దా నువ్వు. సరే మరి ఉంటాను, తొందరగా రా.
అవునా కానీ పుట్టి ఇవాళ ఆదివారం కానీ మరి ఇంట్లో ఏం చెప్పొచ్చినవే?
ఏం చేయాలి, నేను కలవాలంటే ఇంట్లో పుట్టడు అబద్ధాలు ఆడాల్సి వస్తాను.
నా కోసం కాకపోతే ఇంకెవరి కోసం అబద్ధాలు ఆడతావే పొట్టేదానా? ఇందా.
ఇగో బావ బిస్కెట్ తిను, నీకోసమే తెచ్చిన, తిను.
అబ్బో
ఓ అంత కోపంగా గుంజుకోవాలి తినమంటే. ఓ బావా, అది మా అన్నయ్య ఛాయలకని తెచ్చుకున్నాడు, తెచ్చుకుంటే ఆడు చూడక ముందు దొంగతనంగా నేను పట్టుకొచ్చిన. దాన్ని నువ్వెందుకు అట్లా గుంజుకుంటానో? ప్రేమ తీసుకోవచ్చు, నేను ప్రేమగా ఇచ్చినప్పుడు.
నీ అన్నగాడే కూడా నా బామ్మరిదే కదా, దానికోసం తెచ్చింది నేను తింటానా అంతే కదా. సరే కానీ పార్కుదామనే.
అమ్మో అద్దు బావా, నేను మా అమ్మకు తొందర వస్తా అని చెప్పిన. మా అన్నగాడు ఇట్లా బయటికి వెళ్ళిండు అనుకో ఇంట్లో రచ్చ చేస్తాడు ఆడు. ఇప్పటికే నేను వస్తా అంటే ఆడు ఇట్లా ఉత్తుండి ఇది ఎటో పోతుందని. అద్దు బావా, మళ్ళీ ఎప్పుడన్నా పోదాం.
అరే నువ్వేంది ఎటు రావు?
అద్దు ఇప్పుడు అప్పుడు అద్దు, ఆడు ఇవ్వరికే పిచ్చోళ్ళకి ఇది ఎటో పోతుంది కథం అన్నట్టు చూస్తాను ఇంట్లో. సరే కానీ బావా నేను పోతే ఇక జాబ్.
ఏ ఆగే పార్కుదాము
అరే అబ్బా అద్దు ప్లీజ్, మళ్ళీ వచ్చినప్పుడు ప్లీజ్.
పోదామే.
అబ్బా అద్దు ఈ బావా ప్లీజ్, ఇప్పటికే మా అన్న ఉరుతుంది ఇంట్లో. ప్లీజ్.
ఏం మరో చూసినా అనుకున్నా. చందనా మళ్ళీ ఎప్పుడు కలుద్దామే?
నేను ఫోన్ చేస్తా బావా, నువ్వు ఊకే ఫోన్ చేయకి, ఫోన్ ఉన్నదని మా ఇంట్లో తెలియదు. నువ్వు ఇందాక ఫోన్ చేస్తేనే భయమైంది. సరే బాయ్.
Okay bye.
Arun అంటే అరుణ్ లేడా?
ఉన్నాను నాని. అరుణ్, అరుణ్
అమ్మా ఏమైంది?
మీ ఫ్రెండ్ వచ్చింది.
చెప్పరా.
లేదా మరి అలా ఆదివారం మళ్ళా ఊకే ఇంటికానే నారా, చెరువు కట్ట దిక్కు పోయేద్దాంపా, మన కాలేజీలో అందరు వస్తారట అక్కడికి.
సరే సరే పోదాం తీ. అవునారా మన కాలేజీలో అందరూ అసలు అయితే పోదాం పోదాం. కానీ నేను ఇంట్లో చెప్పొత్తా, నువ్వు బండి సెట్ అయ్యి ఎవరైనా నేను ఇంట్లో చెప్పినాక ఫోన్ చేస్తావు సరేనా?
సరే నేను ఇంకా అజయ్ గారిని బండి అడుగుతా, నువ్వు మీ అమ్మకి చెప్పిరా, ఓకేనా?
సరే సరే నేను చెప్పొత్తా, నువ్వు బండి వేసుకుని రా.
ఓకే ఓకే, తొందర ఫోన్ చేయి.
సరే అమ్మా
ఏంటిదిరా?
నేను మా ఫ్రెండ్తో కలిసి బయటకు పోతున్నా,
అగో అది ఇలా ఆదివారం కాలేజ్ అని అది పోయింది, నువ్వు కూడా మళ్ళీ ఫ్రెండ్స్ బయటకు పోతా అంటున్నావు. ఇంట్లో ఎవరు ఉంటారా?
ఒక గంటలు వస్తేనే.
అది ఇంకా కాలేజీ పోయి అది కూడా రాలేదు. చెప్పను రాపో మరి.
సరే సరే నేను ఒక గంటలు వస్తా, జల్ది వస్తుంది.
సరే రాపో. ఏం పని మీద పోతాడో ఏమో, పని అయితే చెప్పాడు కానీ అమ్మ గంట వరకే వస్తా అంటాడు. చెప్పను రాకపోవాలి, నీ బలుగుతుంది పో. అమ్మో నిన్ను నిన్న అనంగా పోయిండు, ఇంకా కూడా వత్తలేడుగా. ఫోన్ అన్న చేస్తా.
ఏమైంది అయ్యా ఇంకెళ్ళలే? అత్తన్నావా? గదే మరి లచ్చక్కోళ్ళ బిడ్డది పెండ్లి అన్నారు కదా. ఇద్దరం పోదాం మరి చెప్పారా. మరి నేను రెడీ అయి చూస్తాను నీకోసం. సరే.
ఆ, వచ్చేస్తానా, నువ్వు రెడీ అయి ఉండు, నేను ఇంటి దగ్గరే ఉన్నా.
చేతులు కడుక్కో, చూసుకోవాలన్నా కడుక్కో.
అమ్మ కాలేజ్కి పోతాను.
కాలేజీ పోతాను సాయంత్రం చెప్పాను రా. బాపు నేను పెళ్లికి పోతాను చెప్పారు రాజు. పైసలు ఉన్నాయి నీకు, ఖర్చు పెట్ట కట్టబోలే.
మరి నువ్వు ఇచ్చింది నేను ఖర్చు పెట్టద్దా?
అరే అవసరం ఉన్నంత వరకు ఖర్చు పెట్టుకోయే.
సరే.
అమ్మా కాలేజ్ పోతానా?
సరే బిడ్డ.
సరే.
అరే చెల్లె టిఫిన్ మర్చిపోయింది కారా, దానికి ఈ బిడ్డ నువ్వు నువ్వు పోయే తొవ్వలనే కారా దాని కాలేజీ కూడా తీసుకో.
నాకు తెలియదమ్మా, తెలియదు తెలియదమ్మా నాకు.
మా నాన్న కదా పట్టుకో,
తీసుకోపో తీసుకోపో.
దానికి ఇచ్చిపో.
సరే సరే.
సాయంత్రం చెప్పరా అరే?
చెల్లి అన్నం తింటుంది, ఎట్లా తింటా?
పోదామమ్మా.
పద.
హలో హలో బావా, ఎక్కడున్నావు? ఇగో అమ్మ నాన్న పెళ్ళికి పోయారు, అన్నయ్య కూడా కాలేజీకి పోయిండు. నేను మనం ఎప్పటికి కలుసుకునే కాడు ఉన్నా, ఇక్కడికి రా బావ, మన ఇద్దరం కలిసి ఇంటికి పోదాం. సరే మరి.
ఏంటి అత్తమ్మ ఇంట్లో లేరా?
లేరు బావా.
మరి ఇంకేం చూస్తున్నావే, పదా. ఈ టిఫిన్ మరి కదా.
ఇది మా చెల్లె మర్చిపోయిందిరా, మన కాలేజ్ పోగా మధ్యలో ఇచ్చి పోదాం అని మా అమ్మ ఇచ్చింది.
సరే కూర్చో మరి.
ఏమైంది ఈ టైంలో ఇంటికి ఎందుకు వస్తున్నావు?
కడుపు బాగా నొత్తుంది అన్నయ్య, ఇంటికే ఇంటికి వస్తాను.
అవునా, సరే కానీ అమ్మ నీకు టిఫిన్ ఇవ్వమన్నది, నువ్వు మర్చిపోయినావా? ఇంటికైతే మళ్ళీ పో, ఇక్కడ రోకడ్ బండ్ల తాళం వేసి పెట్టింది అమ్మ.
సరే అన్న.
సరే
సరే బాయ్ అన్న, జాగ్రత్తగా బాయ్.
సరే.
హలో బావా, అన్నయ్య కాలేజ్కి పోయిండు, నేను ఇంటికి పోతానా, ఇంటికి వచ్చే నువ్వు. సరే బావా ఉంటాను. అమ్మా సాయంత్రం వస్తున్నావు కానీ
ఆ? అగో తొందర అయిపోయింది, తొందర వచ్చినావు.
అమ్మా.
ఏం లేకపోతే ఏంటి అట్లా కాదు కదా అనుకుంటాను. ఏం లేదు, నువ్వు ఎందుకే ఇట్లా అనుకుంటాను? నువ్వు జరుగు అసలు.
అమ్మ ఆగే, ఆగమ్మా.
అరే నువ్వు జరుగు, జరుగే. అరే ఎవరివిరా నువ్వు? నీ లేని చూసి నా ఇంట్లోకి వచ్చి నడి మంచాలో కూర్చున్నావు. ఎవరివిరా? నీకు ఎన్ని గుండెలుంటే నా ఇంటికి వస్తావురా నువ్వు?
లొల్లి పెట్ట కాగు
అమ్మ
ఏంటది లొల్లి పెట్టేది?
ఆగు.
ఏమనకమ్మ, అమ్మ ఏమనకే, నేను రమ్మంటే నచ్చిండే బావా, నువ్వేమనకే.
దౌడపలు రాలుతాయి.
అమ్మ ప్లీజ్ అమ్మ ఏమనకే,
నీకెన్ని గుండెలుంటే నా ఇంట్లోకి వస్తావురా? నా బిడ్డను తీసుకొని నా ఇంట్లోకి వస్తావురా? నడు నడు బయటికి నడు. ఇప్పుడు నీ అయ్యని నీ అవ్వని పిలిపించి రచ్చ రచ్చ చేయకపోతే నా పేరు ఇంకోటి పెట్టుకుంటావు. నడు నడువు
ఏమనకే
వదులు వదులు వదులు.
నడు నడు నడువు, మీరు లయ్యరి. నడు నువ్వు నడు నడు నడు. నిన్ను నిన్ను బొంద పెడతా నిన్ను. నడువురా, నీకెంత ధైర్యం ఉంటే నా ఇంట్లో కట్టావురా నువ్వు? తిందామంటే తిండికి లేదు.
అమ్మ, ఏమనకే
అరే నెయ్యి నువ్వు నెయ్యి.
అనకమ్మా.
తిందామంటే తిండికి లేదు, ఉందామంటే ఇల్లు కూడా లేదు నీకు.
పేరు
నీ చెల్లె కొడుకని నువ్వు గావరం పెడతాన్నా కావచ్చు, నా దగ్గర ఇవన్నీ నడవాయి చెప్తానా.
లొల్లి పెట్టకు, మెల్లగా మాట్లాడుకో.
ఏంటది లొల్లి పెట్టకపోవడు? వానికి ఎంత ధైర్యం ఉంటే వాడు నా ఇంటికి
ఏ
అమ్మ ఆగే.
వచ్చి నా బిడ్డను చూస్తాడు.
చందన, చెప్పు చందన, నేనంటే ఇష్టమా లేదా? చెప్పు చందన, చెప్పు చందన. మీ అమ్మ అంతా అల్లరి చేస్తుంది, నేనంటే ఇష్టమా లేదా? చెప్పు చందన.
ఏయ్ దూరం ఉండు.
ఆగు, మందిరే చెప్తే ఇజ్జత్ పోతుంది. వీళ్ళ అబ్బాయి ఫోన్ చేసి రమ్మందాం, ఆగు.
సొక్కమైన వాళ్ళని అవ్వయ్యాక ఫోన్ చేసి రమ్మంటారు ఇక్కడ రమ్మను. వాడిని చూస్తే నా పెయ్యంత మండుతుంది ఇప్పుడు.
హలో, మీ కొడుకు మా ఇంట్లో దొరికిండు, మీరు ఈడికి వస్తారా లేకుంటే మీ కొడుకును మూడు బజార్ల కాడికి తీసుకుపోమంటారా? ఏదో ఒకటి చెప్పండి.
అత్తందాటనా లేకపోతే మూడు బజార్ల కలిగి రమ్మన్నదా?
అసలు ఏం జరిగిందమ్మా? వీడు మన ఇంటికి ఎందుకు వచ్చిండు? ఇది కడుపు నొత్తున్నప్పుడే నాకు డౌట్ వచ్చిందమ్మా, ఇటువంటి పని ఏదో చేస్తుంది అనేది. అనుకున్న పని చేసింది ఇది, ఇక తక్కువ ఏది?
ఇంకెంతసేపు దరిద్రం
నా కొడుకును కొట్టడానికి నీకు ఎంత ధైర్యం? ఎవ్వడనుకోనికి చేయి మీద ఎత్తన్నావు?
చెయ్యకపోతే ఏంది? నీ కొడుకు నా ఇంటికి ఎందుకు వచ్చిండు? ఆ నా నడింట్లో కూర్చుంటా నీ కొడుకు?
ఎందుకు రాడు? మేనమామిల్లు ఒకటి బరోబ్బరత్తాడు, నడింట్లో కూర్చుంటాడు.
ఓ
ఏం చేస్తావు?
ఆ మేనమామిల్లు ఆ రోజు ఎటువైంది? మేనమామిల్లు ఇయ్యాల గుర్తుకొచ్చిందా మేనమామిల్లు?
వంద అనుకుంటాం అన్నా చెల్లెలమంటే. నీకేంటిది? నీకు అవసరం లేదు.
ఆ బో ఆ రోజు లేనన్నాడు, ఇలా ఒడుసుకొచ్చిండు అటు ఈమెకు.
ఎన్నడుకున్నా ఎన్ననుకున్నా అన్నా చెల్లెల రక్త సంబంధం ఒక్కటే, తెలియదా?
అన్న లేడు చెల్లలేడు, వాడు నా ఇంటికి ఎందుకు వచ్చిండో నాకు అది చెప్పు. మిమ్మల్ని పిలిచింది అందుకే
అరా ఎందుకు వచ్చినావురా ఇంటికి?
చెప్పావు.
అంత మాట్లాడా.
నోరు మూసుకొని ఉంటావు నువ్వు.
చూడు చెల్లె, ఈ గొడవలు మనకద్దు. వాడిని తీసుకొని ఇంటికి పోండి. ఇంకెప్పుడు ఇక్కడ కనబడద్దు. మళ్ళీ ఎప్పుడైనా మా ఇంటికాడ కనబడితే మాత్రం పరిస్థితులు బాగుండేవి. ఓ వాడిని తీసుకొని పోండి.
ఎవ్వరింటికైతే పోవద్దు అనుకున్నానో, ఎవ్వరితో మాట్లాడద్దు అనుకున్నానో, ఈ పోరడు వాళ్ళ ఇంటికే వేయండు, వాళ్ళతోనే మాట్లాడు. ఏ గల్మైతే దొక్కద్దు అనుకున్నానో అదే గల్మ ఒక్కతాటి చేసిండు. ఛీ, ఇంత బతుకు బతికి వాళ్ళ ఇంటి గల్మ దొక్క వాళ్ళతో మాట్లాడద్దా? ఛీ, గలీజ్ అనిపిస్తుంది బతుకంటే.
అరే వాడకట్లో ఎవ్వరు మాట పడదు మీ అవ్వ, అలాంటిది ఆమె చేయలేపింది. ఇజ్జతిత్తను రమ్మాది ఆమె దొరికిందా నీకు?
అమ్మా, నాకు మా అమ్మాయి బిడ్డ అంటే మస్తు ఇష్టం అమ్మా. నేను దాన్నే వేసుకుంటానే.
ఏందిరా మామ బిడ్డగా ఉన్నా బయట వేరేటోని బిడ్డను లవ్ చేయపో అని కాళ్ళు మొక్కైనా తీసుకొచ్చి పెళ్లి చేస్తా.
అవును,
అని ఆని బిడ్డ జోలు తీసినావు అనుకో, నిన్ను కూడా బయటికి దొక్కుతా. ఏమనుకుంటాను? మామ బిడ్డగా ఉన్నట మామ బిడ్డ.
వాళ్ళకు మనకు పడదిరా, చిన్నప్పుడే వేరేనా, మళ్ళీ వాళ్ళే కావాలంటావా నువ్వు?
అసలు వాళ్ళ గురించి నీకు తెలియదు.
కానీ అది లేకుండా ఉండలేనమ్మా.
అరే మీ మామయ్య గురించి ఉన్న మీ అత్తమ్మ గురించి నీకు తెలియదురా. మా నాన్న బతుకున్నప్పుడు నాకు ఎకరం భూమి ఇస్తా అన్నాడు. మా నాన్న చనిపోయినాక పోయి మీ మామయ్యని అడిగితే ఆడబిడ్డ కట్నం కింద ఎకరం భూమి నాన్న ఇస్తా అన్నది ఎకరం రెండు ఎకరాలు నాకు ఇచ్చి మూడు ఎకరాలు నువ్వు ఉంచుకోరా అని అంటే ఇజ్జత్ లేని తిట్టు తిట్టిండ్రా. లైన్ కట్టోళ్ళందరూ చూస్తా అంటే మిషన్లో ఒకటి బయట తొప్పిల్లురా. ఆమెకు ఆడబిడ్డ కాదురా కావాల్సింది, భూమి జాగా పైసలు, మనకి అవ్వుంటే చాలు అన్నున్నట్టే. మరి నాకున్నది ఒకే ఒక్క ఆడబిడ్డ, దాన్ని ఎందుకు ఏడిపియాలి, దాన్ని ఎందుకు చిన్నతనం చేయాలని ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదురా. నువ్వు వంద చెప్పు, నేను ఒప్పుకోనంటే నేను ఒప్పుకోను. దాని ఆనికి బిడ్డ నా ఇంటికి వచ్చి నాకు అస్సలు ఇష్టం లేదు.
అమ్మా, నీ చివరి మాట ఇదేనా?
చివరి మాట ఇదేరా, నేను ఒప్పుకోను.
అమ్మా, మీ చివరి మాట అదేనా?
అంతే అంతేరా
నానా, మీ చివరి మాట కూడా అంతేనా?
అంతేరా
అంతేనా? చెప్పమ్మా, అంతేనా?
అంతేరా.
అంతేరా. అరే చిన్న, అరే అరే చిన్న,
అరే అరే చిన్నా
అరే చిట్ట, అరే ఎందుకు
చిన్నా, అరే ఏంటి అది?
పిచ్చారా నీకేమన్నా? ఎందుకురా గిట్లా చేస్తాను?
అమ్మా, నాకు చిన్న అంటే మస్తు ఇష్టమే, ఎవ్వరు చూసినా నాకు అదే గుర్తుకొస్తుంది. అది లేకుండా చచ్చిపోతమ్మా,
ఏందిరా గిట్లా మాట్లాడతాను? అరే మేం బతికేదే నీ గురించి, నువ్వెందుకురా గిట్లా మాట్లాడతాను? నాకు అర్థమైతలేదు.
అరే నువ్వు మంచిగా ఉంటే మాకు అదే చాలురా. సుమా, వీరి కోసం వీరి కోసం ఒకసారి అడిగి చూద్దామా? అరే నాకు ఒక మాట ఇరా, వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా నువ్వు మంచిగా ఉంటే ఒక మాట ఇరా. నిన్నేరా.
నాకు అది కావాలమ్మా.
సరేరా, మాకు నీ సంతోషం కంటే మాకు ఏది ఎక్కువ కాదు, నీకోసమన్నా పోయి అడుగుతాం. కానీ వాళ్ళు ఒప్పుకోకుండా మాత్రం నానన్నట్టు ఏం చేసుకోవద్దు, ఇప్పట్లేక మాత్రం అంతకన్నా అనద్దు, సరేనా?
సరే అమ్మా, నేనేం చేసుకోనమ్మా.
అరే నువ్వు మాకు పంచప్రాణం రా, నువ్వు లేకుంటే మేము ఉండలేం రా, మమ్మల్ని అర్థం చేసుకోరా.
సరే నాన్న, ఇంకోసారి ఇలాంటి పని చేయను నాన్న, కానీ నాకు అది కావాలమ్మా.
పోతారా? ఇన్ని సంవత్సరాలు ఏం పంతం పెట్టుకొని కూర్చున్నానో ఇప్పుడు నీకోసం పోక తప్పదు కదా, ఖచ్చితంగా పోతాం.
ఉన్నారా?
అన్నా అన్నా,
ఆ ఏంటిది రావద్దని చెప్పినాం కదా, మళ్ళీ ఎందుకు వచ్చిండ్రు?
నిన్ను ఒక ముచ్చట అడుగుతాను వచ్చిన అన్నా.
అగో ఏం ముచ్చట అడుగుతాను వచ్చినావు, మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు?
అన్నా, నా కొడుకును నీ బిడ్డ ఇష్టపడ్డారు అట్నే, వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దామన్నా.
జులాయిగా తిరిగే నీ కొడుకు నా కూతురు నీయ, నా కూతురే కాదు ఊర్లో ఎవరు కూడా నీ కొడుక్కి పిల్లనియరు.
అన్న, తెల్లారితే రాఖీ పండుగ, నీకు రాకెట్ కట్టక పన్నెండు సంవత్సరాలు అవుతుంది. నా కొడుకుని తీసుకొని నీ ఇంటికి వచ్చిన ఆడబిడ్డగా అడుగుతున్నా, నా కొడుకుని బిడ్డని ఇయ్యన్నా.
అర్థం చేసుకో బావా, ఒకరికొకరికి ఇష్టపడ్డారు, ఒకరు లేకుండా ఒకరు ఉండలేకపోతున్నారు. పెద్ద మనసు చేసుకొని ఆలోచించు బావా. మన
నువ్వు ఎన్ని చెప్పినా కూడా మేమైతే ఇయ్యం.
కనీసం ఇన్ని రోజులు పన్నెండు సంవత్సరాలు మనం కలిసి లేం. వీళ్ళ బంధంతో అయినా మనం కలిసి ఉందాం బావా. అర్థం చేసుకో అక్క.
అన్న, నీ భూమి వద్దు, నీ జాగద్దు, రక్త సంబంధం అన్నా. ఈ భూములు జాగలు అవసరం లేదు, మనం అందరం కలిసి ఉందామన్నా. నా కొడుకుని బిడ్డని అన్నా.
చెప్పినాం కదా, పెళ్లి లేదు ఏం లేదు. మీరు మర్యాద బయటకు వెళ్తారా, మెడ మీద చేసి దొబ్బేదాకా చూసుకుంటారా?
ఇంటికాడ అప్పుడే చెప్పినా కదండి, వాళ్ళకి బంధాల మీద ఇంట్రెస్ట్ లేదు. మనం బంధం కలుపుకుందామని వచ్చినాం. వాళ్ళకు డబ్బు పొలం మీదనే ఉంది. వద్దు చెప్తే విన్నారే. అరే నువ్వు ఉన్నారా?
ఏ ఓరా, వాళ్ళే పోయినాక నువ్వేంది?
అయ్యా ఇంత జరిగినాక ఇగో దీని ఇంట్లో ఉంచుకోవద్దయ్యా. సంబంధం చూసి లగ్గం చేసి మన బరువు బాధ్యతలు దించుకోవాలి.
సరే, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఒకసారి ఫోన్ చేస్తా. వాళ్ళు కూడా ఓకే అన్నారు. ఈ రాఖీ పౌర్ణమి ఉంది కదా, రాఖీ పౌర్ణమి పోయిన తర్వాత వస్తారట. మాట మాట ముచ్చట చేసుకొని ఇప్పుడు చేసేద్దాం.
సరే, ఇక తెల్లారితే రాఖీ పండుగ కదా.
అదే ఈ పండుగ పోయినాక వస్తారంట.
సరే.
దా.
అన్నయ్య, ఇదే నా లాస్ట్ రాఖీ రా అయ్యా. మళ్ళా నీకు నేను రాఖీ కడుతున్నా కట్టనోరా. నేను బావతో పోతున్నారా అన్నయ్య, నన్ను క్షమించండి రా. నిద్రలో కూడా నన్ను ఆశీర్వదించుతున్నవారా.